హాయ్ అండి, welcome to Subbamma Gari Vantillu. ఈరోజు మన సుబ్బమ్మ గారి వంటింట్లో బేబీకార్న్ pepper ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా కావలసిన పదార్థాలు బేబీకార్న్ తీసుకున్నాము, ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా తీసుకున్నాము. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతాయి. సరిపడా ఉప్పు కూడా తీసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. Half table spoon pepper powder సరిపోతుంది, మిరియాల పొడి. అలాగే వన్ టేబుల్ స్పూన్ మైదా తీసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా తీసుకున్నాము. వెల్లుల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా తీసుకోవాలి. కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా తీసుకోవాలి. సో చూసారు కదా కావలసిన పదార్థాలు. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని మనం తీసుకున్న టూ టేబుల్ స్పూన్స్ నువ్వుల్ని యాడ్ చేసుకుని నువ్వులు మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఫైనల్గా నువ్వులు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని గిన్నెలో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బేబీకార్న్ ముక్కల్ని వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే సో మనకి బేబీకార్న్ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. బౌల్లోకి తీసుకుని చల్లారిన తర్వాత one table spoon cornflour add చేసుకున్నాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ మైదా కూడా యాడ్ చేసుకున్నాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యపిండి కూడా యాడ్ చేసుకున్నాము. సరిపడా ఉప్పు కూడా వేసుకుని అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే మనకి ఇవి కూడా బాగా మిక్స్ అయిపోయాయి కదా, ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం బేబీకార్న్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బేబీకార్న్ pepper ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైం స్నాక్ రెసిపీగా రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలుంటే కనుక చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. మనకు అన్నీ కూడా ఇంట్లో ఉండే పదార్థాలతోనే చాలా ఫాస్ట్గా కూడా రెడీ చేసేసుకోవచ్చు. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. మరి నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రావాలంటే బెల్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తేనే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది.
సో మనకి బేబీకార్న్ అనేవి మంచి బ్రౌన్ కలర్ వచ్చి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవ్వగానే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు వన్ టేబుల్ స్పూన్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకుని గరిటతో కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ముక్కలు కూడా బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి వెల్లుల్లి పచ్చిమిరపకాయలు రెండు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బేబీకార్న్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. బేబీకార్న్ యాడ్ చేసిన తర్వాత ఒక half tablespoon pepper powder వేసుకోవాలి. అలాగే ఒక half tablespoon red chilli flakes కూడా వేసుకుని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే కనుక మనకి బేబీకార్న్ pepper ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. వన్ మినిట్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్న తర్వాత బేబీకార్న్ pepper ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి దీన్ని తీసుకుంటున్నాము. ఇప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా నువ్వుల్ని నువ్వుల్ని ఇలా పైన చల్లుకోవాలి. సో మనకి ఫైనల్గా tasty easy simple recipe baby corn pepper fry ready అయిపోయింది. దీన్ని సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching this video. ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉండండి. నేను మీ రమ్య.